హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's world. ఈ రోజు మన వీడియో ఏమిటంటే, ఈ వీడియో చేయడానికి చాలా చాలా బాధగా అనిపిస్తుంది. కాకపోతే ఇన్ఫర్మేషన్ కోసం, అవేర్నెస్ కోసం చేయాలి కాబట్టి మన ఛానల్లో నేను పోస్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకు అని అంటే మీకు thumbnail చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఆల్రెడీ మనం కుంభమేళాకి సంబంధించి మనం కొన్ని వీడియోస్ కూడా చేయడం జరిగింది, షార్ట్స్ కూడా చేసాము. కుంభమేళా జనవరి 13వ తారీఖు భోగి రోజు పౌర్ణమి తిథి నుంచి ప్రారంభమైంది. ఫిబ్రవరి 26వ తారీఖున మహాశివరాత్రి రోజుతో కుంభమేళ, మహాకుంభమేళ ముగుస్తుంది. అయితే సుమారుగా ఇప్పటి వరకు కూడా 2 వారాల నుంచి ఈ కుంభమేళ జరుగుతుంది. కానీ ఎక్కడా ఏ అపశృతి జరగలేదు. మధ్యలో అగ్ని ప్రమాదం జరిగినప్పటికీ కూడా ఎటువంటి ప్రాణ నష్టం అనేది జరగలేదు. అయితే మన దురదృష్టవశాత్తు ఏం జరిగిందంటే, ఈ రోజున మౌని అమావాస్య, చొల్లంగి అమావాస్య కారణంగా రాజస్నానం ఉంది కదా, ఈ స్నానం ఈ రోజున చెయ్యాలి అనే ఉద్దేశంతో భక్తులలో ఉన్నటువంటి ఒక నమ్మకంతో ఈ రోజు తెల్లవారుజామున అంటే 1 గంట నుంచి 6 గంటల లోపు సుమారుగా 1,75,00,000 మంది స్నానం ఆచరించారట. అయితే ఆ సమయంలో తొక్కిసలాట జరిగి సుమారుగా 20 మంది చనిపోయారు. అందులో చిన్న పిల్లలు, ఆడవాళ్ళే ఎక్కువ ఉన్నారని న్యూస్ ఛానల్స్ చెప్తున్నాయి. అలాగే 50 మందికి పైగా చాలా గాయాలయ్యి ప్రాణంతో కొట్టుకుంటూ ఉన్నారు హాస్పిటల్స్లో అని కూడా చెప్తున్నారు. వాళ్ళల్లో కూడా చనిపోయే పరిస్థితి ఉంది చాలామందికి. ఈ ప్రాణ నష్టం సంఖ్య పెరుగుతూ ఉంటుంది అని చెప్తున్నారు. చూడండి, మనం స్నానం ఆచరించాలి అనుకోవడంలో తప్పు లేదు, కుంభమేళాకి వెళ్ళాలి అనుకోవడంలోనూ కూడా తప్పు లేదు. కానీ వెళ్ళాము అని అంటే గనక ఈ రోజే పర్టికులర్గా వెళ్ళాలి, ఈ రోజున జనం ఎక్కువగా ఉంటారు, అధిక సంఖ్యలో భక్తులు ఉంటారు అనే విషయం ఆల్రెడీ అక్కడ యూపీ యోగి గారు ఉన్నారు కదా, ముఖ్యమంత్రి సీఎం, ఆయన చెప్తూనే ఉన్నారు. ఆయన అనౌన్స్మెంట్లో కూడా చెప్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా భక్తులలో చలనం రాలేదు. తెలుసుకోవాలి కదా, ఇంతలో ఇంతైనా సరే మనకి జ్ఞానం అనేది ఉండాలి కదా. చెయ్యాలి అనే ఆశ ఉండడంలో, భక్తి ఉండడంలో తప్పు లేదు. కానీ ఈ రోజే వెళ్ళాలి అనే అంత ఉబసలాట ఎందుకు చెప్పండి? మనం స్నానం ఆచరించాలి, కుంభమేళాకి వెళ్ళాలి, కాశీ విశ్వనాథుడిని దర్శనం చేసుకోవాలి, అయోధ్యకి వెళ్ళాలి, ఇవన్నీ కూడా తప్పని అనడం లేదండి. కాకపోతే ఏంటంటే మనం వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఏదైతే పరిస్థితులు ఉన్నాయో, అక్కడ చుట్టుప్రక్కల ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయో దానిని కూడా ఒక్కసారి మనం గమనించి వెళ్ళగలగాలి. అయితే మనం ఆల్రెడీ అక్కడ మనకి సిబ్బంది అంతా కూడా మైక్లో వాటిల్లో అనౌన్స్ చేస్తూనే ఉన్నారు. ఈ రోజున అధిక సంఖ్యలో భక్తులు ఉంటారు. ఎవరికి ఏ ఘాట్ అయితే దగ్గరగా ఉంటుందో ఆ ఘాట్లలో స్నానం చెయ్యండి, అందరూ త్రివేణి సంగమంలోనే చెయ్యాలి అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనుకోవద్దు అని. కానీ కోటి మందికి పైగా త్రివేణి సంగమం దగ్గరికి ఒకేసారిగా రావడం వలన అక్కడ తొక్కిసలాట జరిగి ఒకరి మీద ఒకరు పడిపోవడం వలన ప్రాణాలు కోల్పోయారు 20 మంది. 50 మందికి పైగా హాస్పిటల్లో ప్రాణాలతో కొట్టుకుంటున్నారు. అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మన జాగ్రత్త ఎంతలా చూసుకుంటామో మనతో పాటు ఉన్న వాళ్ళు కూడా అంత సేఫ్టీగానే వెళ్ళాలి అని అనుకోవాలి. తొక్కిసలాట జరగకూడదు. అటువంటి సమయం ఏదైనా వస్తుందంటే పక్కకి తప్పుకోవడం చాలా మంచిది. ఆ సమయంలోనే స్నానం చేయాలి, అక్కడే స్నానం చేయాలి, అక్కడే పూజ చేయాలి, అక్కడే దీపారాధన చేయాలి. ఇటువంటి మూఢనమ్మకాలని ముందు పక్కకు పెట్టండి. ఇప్పుడు ఆ కుటుంబాలు అనుకోకుండా కుంభమేళాలో స్నానం చెయ్యాలి, ఏదో మోక్షం కోసం వెళ్తే వాళ్ళు పూర్తిగా అక్కడ సమాధి అయిపోయారు. ఇది ఎవరికి, వాళ్ళ కుటుంబానికి ఎంత నష్టం చెప్పండి. కాబట్టి మీ అందరికీ కూడా ఒక అవేర్నెస్ కోసం మాత్రమే వీడియో చేయడం జరుగుతుంది. 20 మంది ప్రాణాలు కోల్పోయారు. తప్పకుండా మీరందరూ ఎవరైనా సరే వెళ్ళే వాళ్ళు ఉంటే ఇకపై అయినా కూడా జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా మనకి స్నానాలు, రాజస్నానాలు అనేవి ఇంకా 3 రాజస్నానాలు మిగిలి ఉన్నాయి. ఆ రోజులలో అస్సలు వెళ్ళవద్దు, మిగిలిన రోజుల్లో వెళ్ళండి. ఒకవేళ మీరు మిగిలిన రోజుల్లో కూడా మీకు వెళ్ళడం వీలు లేనప్పుడు ఏం కాదండి, దగ్గరలో ఉన్నటువంటి నదుల్లో కూడా మనం స్నానం ఆచరించవచ్చు. అలాగే గంగా స్నాన మంత్రం ఉంది కదా, ఆ మంత్రాన్ని జపిస్తూ కూడా మనం స్నానం చెయ్యవచ్చు. కుంభమేళాకే వెళ్ళాలి, అక్కడే స్నానం చెయ్యాలి, ఇది మంచిదే కాదని కాదు. కాకపోతే ఏమిటంటే అక్కడ పరిస్థితులు కూడా మనం గమనించగలగాలి. వెళ్ళే వాళ్ళు ఖచ్చితంగా చూసుకొని వెళ్ళండి, జాగ్రత్త వహించండి. చిన్న పిల్లలు, వృద్ధులు అస్సలు వెళ్ళవద్దు. మీరు వెళ్ళి చక్కగా స్నానం ఆచరించి మీకు దగ్గరగా ఏ ఘాట్ అయితే ఉందో ఆ ఘాట్లలో స్నానం చేయడానికి ప్రయత్నించండి. అంతేకాని మీరు త్రివేణి సంగమంలోనే చెయ్యాలి, అక్కడే స్నానం ఆచరించాలి అని మాత్రం ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు పెట్టుకోవద్దు. దయచేసి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనిస్తారని ఆశిస్తున్నాను. వెళ్ళే వాళ్ళకి అవేర్నెస్ కలిగించడానికి మాత్రమే ఈ వీడియో అండి. మనం కుంభమేళాకి సంబంధించి వీడియోస్ చేసాము, షార్ట్స్ చేసాము. మన వీడియోస్, మన షార్ట్స్ కూడా ఎంతో కొంతమందికి తెలియజేసింది కదా. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేసి మీకు అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.